Praise the Lord. Good morning. కీర్తన. లెక్కించలేని స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. ఇంతవరకు నా బ్రతుకులో, ఇంతవరకు నా బ్రతుకులో నీవు చేసిన మేలకై లెక్కించలేని స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. ఆకాశమహాకాశముల్ దాని క్రిందున్న ఆకాశముల్, ఆకాశమహాకాశముల్ దాని క్రిందున్న ఆకాశముల్, భూమిలో కనపడునవన్నీ ప్రభువా నిన్నే కీర్తించున్. లెక్కించలేని స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. ఇంతవరకు నా బ్రతుకులో, ఇంతవరకు నా బ్రతుకులో నీవు చేసిన మేలకై లెక్కించలేని స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. ఈరోజు దేవుని వాగ్దానము: ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులనుగా చేసెను. కొలస్సీయులకు ఒకటి పదమూడు. I delivered you from darkness into the kingdom of my beloved Son. Colossians one twelve thirteen.
ప్రార్థన. ప్రేమగల తండ్రి, కృపగల నాయన, నీ యొక్క ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు ప్రభువా. తండ్రి, గడిచిన దినమంతా తండ్రి మమ్మల్ని క్షేమంగా దీవించి కాపాడినందుకు వందనాలు తండ్రి. ఈ యొక్క నూతన దినంలో తండ్రి మరొకసారి మమ్మల్ని నడిపించిన విధానాన్ని బట్టి నీకు అనేకమైన స్తుతులు స్తోత్రాలు ప్రభువా. ఈ దినమంతట్లో తండ్రి నీ యొక్క కృపలో మమ్మల్ని భద్రపరచమని అడుగుచున్నాం తండ్రి. నువ్వు ఆశించే రీతిలో తండ్రి నీ నామ మహిమార్థమై తండ్రి మా యొక్క ఆత్మీయ జీవితానికి ఎంతో ఆశీర్వాదకరంగా మేము జీవించడానికి కృపను చూపించమని అడుగుచున్నాం ప్రభువా. కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో ఏ అవసరం అక్కరుతుందో వాటిని తీర్చమని అడుగుచున్నాము తండ్రి. వాటి ద్వారా నువ్వే మహిమ ఘనత పొందుకొనమని అడుగుచున్నాము ప్రభువా. అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలను ముట్టి స్వస్థపరచండి. అదేవిధంగా ప్రభువా, ఎవరైతే ఈ యొక్క ఎటువంటి కష్టాల్లో ఇబ్బందులో ఉండి నీకు మొరపెడుతున్నారో అట్టి వారందరికీ ప్రభువా నువ్వు జవాబు దయచేయమని అడుగుచున్నాము తండ్రి. ముఖ్యంగా తండ్రి ఈ యొక్క నూతన సంవత్సరంలో ప్రభువా ఎంతమంది అయితే తండ్రి ఆ తమ యొక్క ప్రియుల్ని ఆప్తుల్ని కోల్పోయి తండ్రి దుఃఖంలో ఉంటున్నారో ప్రభువా, అట్టి వారందరికీ ఆదరణను దయచేయమని అడుగుచున్నాం తండ్రి. తండ్రి నువ్వే ఆదరించగలిగిన దేవుడవు ప్రభువా, లోటును తీర్చగలిగిన దేవుడవు తండ్రి. తండ్రి నీ యొక్క ప్రణాళికలో భాగంగా ప్రభువా మేము సజీవుల లెక్కలో లెక్కించబడ్డాము తండ్రి. అయితే ఏదో ఒక రోజు ప్రభువా నీ యొక్క సన్నిధికి మేము రావలసి ఉన్నది ప్రభువా. కాబట్టి ప్రభువా నువ్వు మాకు ఇచ్చిన నిరీక్షణను బట్టి తండ్రి తండ్రి బిడ్డలందరూ తండ్రి ధైర్యంగా ప్రభువా వాళ్ళ యొక్క జీవితాల్లో ముందుకు కొనసాగడానికి కృపను చూపించమని అడుగుచున్నాము తండ్రి. తండ్రి నీ యొక్క చిత్తమైతే ప్రభువా, నీ యొక్క రాకడ ఆలస్యమైతే తండ్రి మరొక అవకాశాన్ని తండ్రి మా అందరికీ దయచేసి మేము నీ నీ యొక్క సన్నిధిలో కొంత సమయాన్ని గడపడానికి కృప చూపించుమని, నేటి దిన దీవెనలతో మమ్మల్ని నింపి నడిపించుమని మా ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా ఎడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించి ఉన్న ప్రకారము మా అపరాధములు క్షమించుము. మమ్మును శోధనలోకి తేక కీడు నుండి మమ్మును తప్పించుము. రాజ్యము, శక్తియు, మహిమయు నిరంతరము నీవై ఉన్నవి. ఆమెన్. పంపుము దేవా దీవెనలా పంపుము దేవా. పంపుము దయచిత పతిత పవన నామా, పెంపుగా నీ సేవ ప్రియము పనునరింప పంపుము దేవా, దీవెనలతో పంపుము దేవా. దేవుడు మనల్నందర్నీ ఆశీర్వదించునుగాక.